సమాజంలో ఉత్తమ సేవలు అందించే వైద్యులను ఆదరించాలని, వైద్య వృత్తిని ప్రతి ఒక్కరూ గౌరవించాలని అంతర్జాతీయ లయన్స్ త్రీ ట్వంటీ ఎఫ్ జిల్లా గవర్నర్ కుందూరు వెంకటరెడ్డి అన్నారు.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కాన్ఫరెన్స్ హాల్లో నేత్ర పర్వంగా నిర్వహించిన డాక్టర్స్ డే వేడుకలలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా డాక్టర్స్ హానరింగ్ చైర్మన్ డాక్టర్ ఆకారపు రాజగోపాల్ అధ్యక్షతన జరిగిన సదస్సులో నలభై మంది వైద్యులు, వైద్య రంగంలో పనిచేస్తున్న అధ్యాపకులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గవర్నర్ వెంకట్ రెడ్డి మాట్లాడుతూ doctor Lakshmanamurthy, doctor Chandrabai, doctor Viswanatham, doctor Suryanarayana, Satyanarayanamurthy లాంటి ఎందరో వైద్యుల నిలయం ఓరుగల్లు నగరమని కొనియాడారు. మల్టిపుల్ కౌన్సిల్ కార్యదర్శి ఎన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కరోనా కష్ట సమయాల్లో కుటుంబాలను వదిలి రోగులకు సేవలు అందించారని కొనియాడారు. మొదటి ఉప జిల్లా గవర్నర్ డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య మాట్లాడుతూ బీసీ రాయ్ జన్మదినం సందర్భంగా వైద్యుల సేవలను స్మరించుకోవడం జరుగుతుందని అన్నారు. Doctor Ramaka Srinivas, doctor N Gopalarao, doctor Pesaru Vijay Chander Reddy, doctor Pilli Sambasivarao, doctor G Chandrasekhar లాంటి నలభై ఐదు మంది వైద్యులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెండవ ఉప జిల్లా గవర్నర్ నరహరి సుధాకర్, పూర్వం జిల్లా governor doctor K Sudhakar Reddy, doctor Rajender Reddy, Kanna Parasuramulu, Mucha Rajireddy, T Lakshmi Narasimharao, doctor Lavakumar Reddy, Potlapalli Srinivasarao, జిల్లా నాయకులు, వివిధ క్లబ్ బాధ్యులు పాల్గొనగా మాస్టర్ ఆఫ్ సెరమనీగా పెండెం వేణుమాధవ్, తిరునగరి నరేందర్ వ్యవహరించారు.